Praise the Lord. ఈరోజు మీకోసం జీవముగల దేవుని మాట కీర్తనల గ్రంథము ఒకటవ కీర్తన రెండవ చరణము. యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. దేవుని యొక్క వాక్యమును మనము చదవటం వినటంలో ఉన్నటువంటి ఆశీర్వాదాన్ని గురించి మనము ఆలోచన చేస్తున్నాం. దానిలో దేవుని వాక్యము నీకు నాకు ఆశీర్వాదకరముగా ఉండాలనుకున్నప్పుడు ఆ వాక్యమును మనము మన దగ్గర ఉంచుకుంటే సరిపోదు అనేటువంటి సంగతిని మనము చదువుకున్నటువంటి వాక్యం మనకు తెలియచేస్తూ ఉంది. దేవుని యొక్క వాక్యము నిన్ను బలపరిచేదిగా, ఆదరించేదిగా, ఆశీర్వాదకరముగా ఉండాలంటే ఒకటవ కీర్తనలో కీర్తనాకారుడు అంటున్నాడు, దివారాత్రము కూడా దానిని ధ్యానించు, దానిలో ఆనందించు అనేటువంటి మాటలు ఇక్కడ తెలియచేస్తున్నాడు. ధ్యానించటము, ఆనందించటము అనేటువంటి మాటలు మనం జాగ్రత్తగా ఆ పరిశీలన చేయాలి. దీని అర్థం ఏంటంటే నిశితముగా పరిశీలన చేయాలి. అనగా ధ్యానించటం అనేటువంటి మాట నిశితంగా పరిశీలన చేయటం. ప్రపంచంలో చాలా మతాలలో కూడా ఈ ధ్యానం అనేటువంటిది ఒక భాగంగా ఉంది. అయితే అక్కడ వాటి ఫలితాలు వేరు. ప్రపంచ మతాలలో ధ్యానం అనగా శ్వాస మీద ధ్యాస, మనసును ఖాళీ చేసుకోవటం, ఒత్తిడిని తగ్గించుకుని ప్రశాంతంగా ఉండటం అనమాట. కానీ బైబిల్లో చెప్పినటువంటి ధ్యానము శ్వాస మీద ధ్యాస కాదు, కానీ సృష్టికర్త మీద ధ్యాస ధ్యాస మనసును ఖాళీ చేసుకోవటం కాదు, కానీ దేవుని యొక్క ఆలోచనలతో మనస్సును నింపుకోవటం. ఇలాగ ఎవరైతే వారి యొక్క మనస్సును దేవుని యొక్క మాటలతో నింపుకుంటారో, వారి యొక్క మనస్సును దేవుని మీద కేంద్రీకరిస్తారో అవి వారికి విజయవంతమైనటువంటి జీవితాలను అనుగ్రహిస్తాయి. అట్టివారు నీటి కాలవల వారిన నాటబడినటువంటి చెట్లు వలె ఉంటారని, వారు చేసేటటువంటిదంతా కూడా సఫలమవుతుందని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి నా దగ్గర బైబిల్ ఉంది, నా దగ్గర వాక్యం ఉంది అని చెప్పుకోవటం కాదు, కానీ ఆ పరిశుద్ధ గ్రంథములో ఉన్నటువంటి మాటలు నీ హృదయంలో ఉండాలి. నీవు సృష్టికర్తతో సంబంధం కలిగి ఉండాలి. అది నీకు దీవెన, అది నీకు ఆశీర్వాదం, అది నిన్ను బలపరుస్తుంది, ఆదరిస్తుంది. పరిశుద్ధాత్మ దేవుడు ఆ రీతిగా మన యొక్క మనస్సులను తన వాక్కులతో నింపునుగాక. ఆమేన్. ప్రార్థన. మహోన్నతుడైన తండ్రి, నీకు వందనాలు. జీవవాక్కులు కలిగినటువంటి నీవు నీ వాక్కులను మా మనసులలో నింపి మమ్మల్ని ఆదరిస్తూ దీవిస్తూ ముందుకు నడిపించమని యేసయ్య నామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్.